Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. వాక్యం వినబోతున్న మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి ఆయన పరిశుద్ధ వాక్యము కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నాడండి. ఆ వాక్యం ఏదై ఉందంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని కీర్తనాకారుడైనటువంటి దావీదు రాసినటువంటి కీర్తనలో ఉంటుందండి. ఏం సెలవిస్తున్నాడు ఈ వాక్యము ద్వారా దేవుడు అంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని దావీదు డిక్లేర్ చేస్తున్నాడండి. అంటే ఒక దావీదే కాదు, దావీదు భూమి మీద ఉన్నాడు, ఆ తర్వాత దేవుని దగ్గరికి చేరాడు. ఈరోజు మనము కూడా ఈ భూమి మీద ఉన్నాం, రేపు మనం కూడా ఆయన సన్నిధికి చేరేవాళ్ళమే. అంటే ఈ మధ్యలో ఉన్న ఈ లైఫ్ అంతా కూడా భూమి మీద జరగాల్సి ఉంది, మన మనము స్వతంత్రించుకోవాల్సి ఉంది. మరి ఈ టైంలో దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం అందుకోవాలి అని అంటే మనం ధ్యానించే పద్ధతి, ఆ యొక్క స్థితి ఎలా ఉంది అని అంటే, దావీదు దేవుడి దగ్గర మాట్లాడుతూ అంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని అంటున్నాడు. అంటే నేను ఎంతకాలం అయితే నువ్వు ఇచ్చినటువంటి ఈ జీవముతో ఈ భూమి మీద ఉంటానో, నా బ్రతుకు దినములన్నీ నీవిచ్చే కృపాక్షేమములే నా వెంట వస్తుంది ప్రభు అని ధ్యానిస్తున్నాడు. ఇంతకు దావీదు ఏ పరిస్థితుల్లో ఉండి ఈ మాట దేవుని దగ్గర ధ్యానిస్తున్నాడంటే, దావీదు చరిత్ర అంతా మనకు తెలుసు కదా. ఎన్నెన్నో ఎన్నెన్నో శ్రమలు శోధనల కూర్చి ఓర్చి శ్రమలలో కృంగిపోయిన స్థితిలో ఆయన నిలబడిపోయి ఎన్నో స్థితిలో దారి తెన్ను తెలియక దిక్కుతోచని పరిస్థితుల్లో ఆయన దేవుని మీద ఆధారపడి నిలిచిన వ్యక్తి అని మనం క్రైస్తవ బిడ్డలమైన ప్రతి ఒక్కరికి కూడా తెలుసండి. అటువంటి స్థితిలో కూడా దావీదు అంటున్న మాట ఎలా ఉందనంటే, నేను బ్రతుకు దినములన్నీ నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని అంటున్నాడు. అంటే ఎందుకయ్యా నాకు ఈ శ్రమ ఇచ్చావు, నాకు ఎందుకు ఈ శోధన ఇచ్చావు, నేను నిన్నే వెంబడిస్తున్నాను కదా, నేను నిన్నే ఘనపరుస్తున్నాను కదా, మరి నా జీవితంలో నన్ను తరుము వాళ్ళు నా జీవితంలో ఎందుకున్నారు, నా ఈ సమస్యలు నాకెందుకున్నాయి, నేను ఎందుకు జయించలేని స్థితిలో ఉన్నానని ఏ రోజు కూడా నెగటివ్గా దావీదు మాట్లాడలేదు కదండి దేవుడి దగ్గర. మరి మనం ఎందుకు దేవుని దగ్గర నెగటివ్గా మాట్లాడి ఆయన చేసే ప్రతి కార్యాన్ని దూరపరచుకుంటున్నాం? అందుకే దావీదు ఏమంటున్నాడు, అన్ అటువంటి ఘోరమైన పరిస్థితులలో శ్రమలు నిందల టైంలో కూడా ఆయన ఏమంటున్నాడు దేవుడి దగ్గరకు వచ్చి, నేను బ్రతుకు దినములన్నీ నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని సెలవిస్తున్నాడు. అంటే తనతో ఏదైతే లేదో, ఏదైతే తను చూడలేకపోతున్నాడో, ఏదైతే తన జీవితంలో కొరతగా కలిగి ఉన్నాడో దానిని బట్టి దేవుని దగ్గర నీరసపడిపోకుండా, బలహీన పడిపోకుండా, లేని దానిని బట్టి దేవుని దగ్గర ఆయన ఏమంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ నీ కృపా క్షేమములే నా వెంట వచ్చును అని ఆయన డిక్లేర్ చేసిన దాన్ని బట్టి ఈరోజు దావీదు మనమందరము తెలుసుకునే విధంగా జీవగ్రంథంలో నిలబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నీకు నీ కార్యములన్నీ జయించడంలో అసాధ్యములేనేమో, కానీ నిన్ను విజయములో నడిపించడానికి నిన్ను పేరు పెట్టి పిలిచిన ఆ సర్వోన్నతుడు నీ కొరకు తన ప్రాణమును అప్పగించి నిన్ను తన పునరుత్థాన దినం పునరుత్థాన విజయముతో ఆశీర్వదించి లేవనెత్తుకున్నవాడు సర్వశక్తిమంతుడై ఆయన ఎల్షదాయిగా ఉన్నాడు కదా. ఆ ఎల్షదాయి ఈరోజు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. సర్వశక్తిమంతుడు, భయపడకు, నేను అన్ని విషయాల్లో నీకు తోడై ఉన్నానని నిన్ను బలపరచడానికి దావీదుని నీ ముందు పెట్టి తన వాక్యాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. నువ్వు కూడా ఈరోజు దేవుని ఎదుట పలకగలుగుతున్నావా? దేవా, ఈరోజు నీ సమస్య నాతో శాశ్వతంగా ఉండేది కాదు ప్రభా. నేను ఉన్నటువంటి ఈ మార్గములో నేను ఎదుర్కొంటున్నటువంటి అయ్యా ఇటువంటి శోధనలు కష్టాలు నాతో ఎప్పుడు ఉండవు ప్రభా. నేను కూడా దావీదు సెలవిచ్చినట్టుగా నిన్ను మహిమపరచాలి. దావీదు ఏమంటున్నాడు ప్రభా? నేను బ్రతుకు దినాలన్నీ అంటే నీ ఆయుష్కాలముగా నా జీవితంలో ఎన్ని దినాలను పెట్టావో ఆ దినాలన్నీ కూడా ఇహలోకంగా నేను జీవించట్లేదు ప్రభా. నీ కృపాక్షేమములు నా వెంట వస్తున్నాయి కనుక నేను సమస్త మందును నీ కొరకు నిలబడగలుగుతున్నానయ్యా అని దావీదు విశ్వాసముతో పలికినటువంటి ఆ మాట మనము కూడా పలకగలమా అండి దేవుని దగ్గర? ఎంత గొప్ప మాట కదా. ఆయన అన్ని స్థితిగతులను చూసి అన్ని కష్టాలలో ఉండి కూడా దేవుని దగ్గర ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన, నా బ్రతుకు దినములన్నీ నీ కృపాక్షేమములే నా వెంట వస్తుంది ప్రభా అని ఆయన అనగలిగినాడు, పొందుకోగలిగినాడు. ఈరోజు ఆయన ఒక గొప్ప సాక్షిగా, ఒక మన పితరుడుగా ఈరోజు ఈ జీవగ్రంథంలో నిలిచి ఉన్నాడు. మరి అట్టి కృప నీవు నీ సంతానానికో నీ వంశానికో లేక నీ కుటుంబంలోని వారికి నువ్వు ఇవ్వాలని అనుకోవడం లేదా? ఆ ధన్యత దావీదుకే కాదు, నువ్వు నమ్మి దేవుని మీద భారం వేసి దేవుని దగ్గర నువ్వు అప్పగించుకుంటే ఇదే మాట నీ ద్వారా అనేకులకు కూడా దేవుడు చెప్పగలడు. అందుకే దేవుని సాక్షిగా నువ్వు జీవించగలవా ఈ లోకంలో? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కూడా సెలవు ఇచ్చి ఈ మాటను నువ్వు స్వతంత్రించుకొని నువ్వు అనగలిగితే దావీదులాగా నా నా బ్రతుకు దినములన్నీ నీ కృపాక్షేమములు నా వెంట వచ్చునని నువ్వు కూడా చెప్పగలవని ఈరోజు దేవుడు నిన్ను ధైర్యపరచడానికి నీ ఇంటికి వచ్చి నీ జీవితంలోనికి వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. అందుకని ఆయన మహిమార్థముగా నువ్వు నిలిచి అనేకులను నువ్వు ఘనపరచగలవా? ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.